వెల్కమ్ న్యూస్ రాష్ట్రంలో విచిత్ర సంఘటనలు జరుగుతున్నాయని రాజధాని ఫైల్స్ అనే సినిమా వాస్తవ పరిస్థితులకు సజీవ సాక్ష్యం పడుతుందని పదిహేను వందల రోజులు రైతు చేసిన పోరాటాన్ని చిత్రంలో చూపించడం జరిగిందని సాకులు చెప్పి అడ్డుకోవడం దారుణమని మాజీ మంత్రి టిడిపి నేత గంట శ్రీనివాసరావు అన్నారు ఇలాంటి సినిమాను అడ్డుకోవడం కోర్టుకు వెళ్లిన పరిస్థితి ఏర్పడిందని న్యాయస్థానంతో అనుమతులు రావడంతో సినిమా కూడా ప్రజలకు దగ్గరైందన్నారు ఎన్నికలకు ముందు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్ అసెంబ్లీలో అమరావతికి మద్దతు తెలిపారన్నారు అధికారంలోకి వచ్చి మడం తిప్పాడని మూడు రాజధానులు అన్నాడన్నారు కానీ అది కూడా చేయలేకపోయాడని వారు ఎద్దె చేశారు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకి ఒక రిక్వెస్ట్ పెట్టుకోవాలి అలాగే పోలీజియంకి ఒక లెటర్ రాయాలి ఇట్లా మేము అసెంబ్లీ తీర్మానం చేస్తామనో ఇలా అనుకుంటామో దీనికి కావాల్సిన పర్మిషన్ ఇవ్వండో లేకపోతే ఏర్పాట్లు చేయండో సంథింగ్ కనీసం చేయాలి ఎక్కడా కనీసం దాన్ని ప్రయత్నం చేయాల లేదు వైజాగ్లో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అన్నారు చెప్పి వైజాగ్లో ఒక్క టంటే ఒక్క రాయి ఇటు తీసేటి పెట్ల ఆ రుషికొండ పైన ఏదైతే ఆయన నివాసం కోసం అని చెప్పినా ఒక విలాసవంతమైన భవనం దాదాపు ఐదు వందల కోట్లు ఖర్చు చేసి ఒకటి నిర్మించుకున్నాడు వివాదాల భయంతో కూడిన ఆ విలాసవంతమైన భవనం అది తప్ప ఒక్కటంటే ఒక్కటి కూడా చేయలేం కానీ అక్కడ ఈ లెజిస్లేటివ్ క్యాపిటల్ అన్నారు అది అట్లాగే పోతుంది అంటే ఈ మూడు ముక్కలాట చివరికి ఎలా సాగిపోయిందంటే ఏ ఒక్కటి కూడా చేయని పరిస్థితి వస్తూ ఉన్నాం మరి అటువంటి పరిస్థితులు అట్లా ఉంటే ఈరోజు సుబ్బారెడ్డి గారు ఒక కొత్త వాదం బయట తీసుకొచ్చారు మరి ఆయన వ్యక్తిగతమా లేదు పార్టీ స్టాండ్ అనేది కూడా ఇంత ఇంకా దాని బత్సకారిది అనేదో చిన్న ట్విస్ట్ చేసి ఒకలాగా చెప్తా ఉన్నాడు పెద్దిరెడ్డి రెడ్డి గారు బహుశా ఆయన వ్యక్తిగత అభిప్రాయమో తప్ప పార్టీ కాదని అనుకుంటున్నా అని ఆయన చెప్పాడు మరి అఫిషియల్ స్పోక్స్ పర్సన్ ఎన్నిటికీ సకల శాఖ మంత్రి సజ్జల గారు ఇంకా దాని మాట్లాడలేదు వీళ్ళందరూ చెప్పిన తర్వాత అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారో ఎవరు కూడా తెలియదు అంటే సిగ్గు లేకుండా పది సంవత్సరాలు ఈ రాష్ట్రం విడిపోయి రెండు వేల పద్నాలుగులో పచ్చ రాష్ట్రం ఏర్పడితే ఇప్పటికి కూడా పిల్లల్లో ఎగ్జామినేషన్స్లో ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏంటంటే వాళ్ళు ఒకరి మొక్కలు ఒకరు ఉంటారు ఏం చెప్పాలని తెలియని పరిస్థితుల్లో ఏదైనా పక్క రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు ఎక్కడ ఏమి క్యాపిటల్ అక్కడికి వస్తామంటే ఏం చెప్పాలో తెలియని పరిస్థితిలో తెలుగు ప్రజలు ఉంటే ఇప్పుడు మళ్ళీ సిగ్గుపడకుండా ఇప్పుడు కూడా క్యాపిటల్ నిర్ధారించకుండా సుబ్బారెడ్డి గారు మళ్ళీ మాకు ఇంకొక పదేళ్ళు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉండాలి అంటే ఎంత సిగ్గు లేకుండా ఈరోజు నాయకులు మాట్లాడుతూ ఉన్నారు కనీసం ప్రజలు ఏమనుకుంటారని కూడా ఆలోచించుకోకుండా ఇది చేస్తున్న ఇవన్నీ కూడా ఒక్కసారి అందరూ ఆలోచించాల్సిన సమయం వచ్చింది బట్ ఏదేమైనా నేను గతంలో చెప్పినట్టుగా ఈ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించి అది మునుగుతున్న పడవని చెప్పాను అది సినిమా టాపిక్ మాట్లాడుకున్నాం కాబట్టి ఇక జగన్మోహన్ రెడ్డి గారి సినిమా అయిపోయింది ఖచ్చితంగా ఇంకొక యాభై రోజుల్లో ఎలక్షన్లు జరగబోతూ ఉన్నాయి ఆ ఎలక్షన్లో మరి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కాంబినేషన్లో ఒక ఘన విజయం సూపర్ డూపర్ హిట్ కాబోతూ ఉంది ఈ ఉమ్మడి మూడు జిల్లాల్లో ఏదైతే ఈ వైజాగ్ క్యాపిటల్గా ఆయన చేసిన విధ్వంసం ఇప్పటిదాకా వైజాగ్ షిఫ్ట్ అయిపోతా ఉన్నాను క్యాపిటల్కి వస్తున్నా అని చెప్పి వినాయక చవితి దీపావళి దసరా లేకపోతే క్రిస్మస్ రంజాన్ మొత్తం మనకు వచ్చిన అన్ని పండుగలు డేట్లు చెప్పారు అన్ని పండుగలు వచ్చాయి పోయాయి వచ్చాయి పోయాయి వచ్చాయి పోతున్నాయి కానీ ఆయన చెప్పిన క్యాపిటల్ రాలేదు ఆయన కనీసం నేను వచ్చింటాను అదే జరగలేదు ఆయన మళ్ళీ క్రెడిబిలిటీ గురించి లేకపోతే విశ్వసనీయత గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నారు ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఆయనకి ఎక్స్పైరీ డేట్ వచ్చింది పార్టీకి ఆ పార్టీ అనేది ఇక హిస్టరీలో మనం చదువుకోవడానికి మనకు వస్తుంది తప్ప ప్రజల్లో ఏమాత్రం కూడా మన్ననలు పొందలేదని చెప్పని తెలియజేసుకుంటూ ఒక పక్క సెవెంటీ ఫోర్ పర్సెంట్ కంప్లీట్ చేసిన పోలవరం యాజ్ ఇట్ ఈజ్ అట్లాగా ఉంది ఫోర్ పర్సెంట్ నుండి ఫోర్ పర్సెంట్ కంప్లీట్ చేయాలి అలాగే రాజధాని దాదాపు డెబ్బై నాలుగు శాతం కంప్లీట్ చేసిన రాజధాని దాన్ని అట్లా వందేశారు ఒక స్పెషన్ లాగా తయారు చేశారు పని ఏదైతే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారి యొక్క శంకారావు విశాఖ జిల్లాకు వస్తున్న సందర్భంగా విశాఖలో కాన్స్టెన్సీలు వారిగా షెడ్యూల్ కూడా టూర్ ఫైనల్ చేయడం జరిగింది అందులో నాతుకు సంబంధించి యాక్చువల్గా ఎయిటీన్త్ ఈవినింగ్ ఒరిజినల్గా షెడ్యూల్ లాస్ట్ మీటింగ్ ఎయిటీన్త్న అయితే కొన్ని రీజన్స్ వల్ల దాన్ని నైన్టీన్త్ మార్నింగ్ మార్చడం జరిగింది ఆ ఎయిటీన్త్ ఈవినింగు వెస్ట్ క్యాన్స్టర్స్ పెట్టుకున్నారు నాత్కు సంబంధించి నైన్టీన్త్ మార్నింగు మన మెయిన్ రోడ్లో హైవేలో బిర్లా బిర్లా జంక్షన్ దగ్గర ఉన్న ఆ ఓపెన్ ప్లేస్లో ఆ మీటింగు ఏర్పాటు చేస్తూ ఉన్నాం మొత్తం ఉమ్మడి జిల్లాల్లో ముప్పై ఐదు గాను ముప్పై ఒక్క కానిస్టెన్సీలో మొత్తం రోజుకి యావరేజ్ మూడు లెక్కన ఒక రోజు నాలుగు వస్తేనే మొత్తం ఈ టూర్ షెడ్యూల్ అంతా కూడా ప్లాన్ చేసుకున్నారు ఈ కవర్ కానీ కాన్స్టిట్యన్సులు ఒకటి అరకువ్యాల అసెంబ్లీ కానిస్టెన్సీ పాడేరు అలాగే రంపచోడవరం యలమంచిలి ఈ నాలుగు తప్ప మిగతా థర్టీ వన్ అసెంబ్లీ కాన్స్టిట్యున్స్లు కూడా మొత్తం లోకేష్ బాబు గారి యొక్క టూరు కవర్ అవుతూ ఉంది ఇందులో వైజాగ్ నాతుకు సంబంధించి నైన్టీన్త్ మార్నింగు నైన్ ఓ క్లాక్కి మీటింగు స్టార్ట్ అవుతూ ఉంది మీటింగ్ చేంజ్ కావడం కూడా కారణం మీకు సిక్రెట్ అయ్యే దాంట్లో యాక్చువల్గా ఎయిటీన్త్ ఈవినింగ్ నార్త్ పెట్టుకుని నైన్టీన్త్ మార్నింగ్ వెస్ట్లో పెట్టారు కాకపోతే లాగే మళ్ళీ మరి ఇద్దరికి గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తా ఉంటే ఆయన దిగిన దగ్గర నుంచి ఏదైనా ఒక ప్రాంతానికి ఆయన ప్రోగ్రామ్ పాయింట్కి వెళ్ళేదాకా కావాల్సి ఉంటే కొద్దిగా రిస్ట్రిక్షన్ పెట్టేవాళ్ళు ట్రాఫిక్ అది కూడా చాలా చాలా లిమిటెడ్గా అన్నీ ఆలోచించి కానీ ప్రజెంట్ ముఖ్యమంత్రి గారు వస్తున్నారంటే ఆ సిస్టమ్స్ అన్నీ మారిపోయాయి ఆయన నైన్టీన్త్న విశాఖపట్నం వస్తున్నారంట ఏదైతే శారదాపెట్నంలో ఒక ప్రోగ్రామ్ అందుకని ఎయిర్పోర్ట్ దిగిన దగ్గర నుంచి శారదాపేటంకి వెళ్తారు కాబట్టి ఆ రోజు ఆ రూట్లో ఏ ప్రోగ్రామ్స్ కూడా పోలీసులు పర్మిషన్ ఇవ్వని అన్నారు అంటే ఎంత విచిత్రంగా విడరంగా ఉంటుంది ముఖ్యమంత్రి శారదాపేటం వెళ్ళాలంటే ఆయన ఏదో ట్వెల్వ్ కో దిగుతాడు దిగితే దిగిన అక్కడ నుంచి శారదాపేటం కి ఆయన పోయి మళ్ళీ అక్కడికి వచ్చేదానికి ఆ రోజు మొత్తం కూడా ఆ రూట్లో ఉన్న అన్ని ప్లేస్లో కూడా ఎక్కడ ప్రోగ్రామ్స్కి పర్మిషన్ ఇవ్వలేదు పోలీసులు చాలా క్లియర్గా చెప్పారు ముఖ్యమంత్రి గారి ముఖ్యమంత్రి గారి యొక్క డైరెక్షన్స్ సార్ మేము ఏమీ చేయలేం మేము ఎట్టి ప్లేస్లో కూడా పర్మిషన్ ఇవ్వలేమని చెప్తే మళ్ళీ మేము ఈ అరేంజ్మెంట్స్ రీ అరేంజ్మెంట్స్ చేసుకోవాల్సి వచ్చింది ఇది షెడ్యూల్ లోకేష్ గారికి అలాగే మనం చూస్తూ ఉన్నాం ఒక రెండు మూడు రోజుల నుంచి ఈ రాష్ట్రంలో ఒక విచిత్రమైన సంఘటన అంటే ఏదో ఒక సినిమా రిలీజ్ కావటం ఆ సినిమాకి సంబంధించి సినిమా బాగుంటే ప్రజలు చూస్తారు ఆదరిస్తారు బాగా లేకపోతే రెండు రోజులు మూడు రోజులు సినిమా వెళ్ళిపోతాం ఉంటుంది కానీ ఈసారి కొత్త వరవడు ఏంటంటే ఒక రాజధాని ఫైల్స్ అనే ఒక సినిమా అంటే అది సినిమా అనేకంటే కూడా ఒక వాస్తవ పరిస్థితికి ఒక సజీవ సాక్ష్యం గత పదిహేను వందల రోజులుగా దాదాపు ముప్పై వేల మంది రైతులు ఎవరైతే అమరావతి రాజధాని కోసం భూములు ఇచ్చి వాళ్ళు ఒక త్యాగపురుషులుగా పేర్కొన్నామో అటువంటి రైతులు పదిహేను వందల రోజులుగా ఒక అలుపెరగని పోరాటం చేస్తూ ఉంటే దానికి సంబంధించిన కొన్ని నిజాలని చిత్రీకరిస్తూ ఈ రాజధాని ఫైల్స్ పేరుతోటి ఆయన మా మిత్రుడే మన తెలుగు వన్ డాట్ కామ్ రవిశంకర్ గారు ఆయన ఒక సినిమా నిర్మిస్తే ఆ సినిమా బయటకు వస్తే ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వ్యక్తిత్వం ప్రజలకు ఇంకా మరింత కళ్ళ కట్టడి కనిపిస్తుందో ఎక్కడ మన సినిమా అయిపోతుందో ఇక అనే ఒక భయంతో ఆ సినిమాని అడ్డుకోవడం కోసం అనేక రకాల ప్రయత్నాలు చేశారు మీరు అనొచ్చు మీరు కూడా ఏదో రాంగోపాల్ వర్మ సినిమా కూడా అడ్డుకోవాలని ట్రై చేశారు కదా అలా దొంగోటారని చెప్పారు రాంగోపాల్ వర్మ గారి లాగా వాస్తవాలని వర్గీకరించి క్యారెక్టర్లు ఏదో అసాసినేట్ చేసే విధంగా వేరే విధంగా చిత్రీకరించి అలా దీంట్లో రాజధాని ఫైల్స్ సినిమా కాదు ఒక వాస్తవాలకి ఒక ప్రతిరూపం ఒక చారిత్రాత్మక విధ్వంసానికి అది ఒక సజీవ సాక్ష్యం ఎలా ఎలా అయితే ఒక రైతుల యొక్క ఉద్యమాన్ని ప్రభుత్వమే డబ్బులు ఖర్చు పెట్టి దాన్ని అణిచివేయాలని ట్రై చేసిందో మనకి అన్నీ కళ్ళ కట్టేటట్టుగా ఆ సినిమాలో నేను చూసాను ఆల్రెడీ దాన్ని హైదరాబాద్లో అన్నీ కూడా మనం చూస్తా ఉంటే మనకి ప్రతి సీను ప్రతి ఇన్సిడెంట్ కూడా అరే ఇది మన అక్కడ జరిగింది కదా అది ఇది అలా ఉంది కదా అని మనం దానికి కరెక్ట్ అయ్యే విధంగా అంత వరదాలకి అడ్డుకునే విధంగా ఆ సినిమా అంతా కూడా తీయడం జరిగింది మరి అటువంటి సినిమాని మరి ఈరోజు అడ్డుకోవాలని ప్రయత్నం మరి వాళ్ళ ప్రయత్నాలని కోర్టులో కూడా సాగడం లేదు కోర్టు క్లియరెన్స్ వేసి సినిమా ఇప్పుడు రిలీజ్ అయింది దిగ్విజయంగా ఇప్పుడే ఆ డిస్ట్రిబ్యూట్ వాళ్ళతో మాట్లాడాను సార్ సినిమా చూస్తుందని కూడా చూసిన ప్రతి ఒక్కరు కూడా దాన్ని స్పందన అడుగుతుంటే ఇది సినిమా కాదు ఒక సజీవ గాథలాగా ఉంది అందరికి కళ్ళ ముందు కనిపిస్తూ ఉందని చెప్పని చెప్పడం జరిగింది ఇది ఒక పక్క జరుగుతా జరుగుతూ ఉంటే మరి రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు కూడా చూస్తూ ఉన్నాం మన ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ మరి సుబ్బారెడ్డి గారు ఈ మధ్య ఒక కొత్త వాదన తీసుకొచ్చారు ఆ రోజు అమరావతి రాజధానిగా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ముందు చూపుతోటి ఒక చక్కటి ప్రణాళికతోటి రైతుల దగ్గర ఒక ఫస్ట్ టైం ఒక ల్యాండ్ పోలింగ్ ద్వారా పైసా ఖర్చు పెట్టకుండా భూమి సేకరించి ఒక వరల్డ్ క్లాస్ రాజధానికి ప్లాన్ చేసి దాదాపు ఎనభై శాతం కంప్లీట్ చేసి ఆ రోజు గవర్నమెంట్ మారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రావడం జరిగింది ఎన్నికలకు ముందు ఆయన ప్రతిపక్ష నాయకుడుగా అసెంబ్లీ సాక్షిగా ఆయన మాట్లాడిన మాటలు అందరూ గుర్తూ ఉన్నాయి ఇప్పుడు కూడా ఒకసారి అన్ని ఆ వీడియోలు మనం చూసుకుంటే ఆ రోజు అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా అమరావతి రాజధానిగా ఉండాలి దీనికి నేను పూర్తిగా మర్తిస్తూ ఉన్నాను అలాగే ముప్పై వేల ఎకరాలు కరెన్సం ఉండాలి అనేది కూడా ఆయన అంగీకరించి ఆ రోజు చెప్పిన మాటలని మరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మాట తప్పాడు మాట తిప్పాడు మళ్ళీ అది కాదు ఎందుకు మూడు రాజధానులు ఉండకూడదు ఎందుకు విశాఖపట్నం ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ కాకూడదు లేకపోతే కర్నూలు న్యాయ రాజధాని కాకూడదు విజయవాడ లెజిస్లేటివ్ క్యాపిటల్ కాకూడదని చెప్పని మర్తం పెట్టి మాటలు మార్చాడు సరే మా చెప్పిన మాట ప్రకారం ఏదైనా దానికి ఒక ప్రయత్నం చేశాడా న్యాయ రాజధాని కర్నూలులో కావాలంటే